ఏ విషయంలో కోపం వస్తుంది మీకు?
అలా ఏం లేదండి.
అనుపమ చాలా షార్ట్ టెంపర్డ్ అండి.
అవునా?
అవును.
అంటే ఈ మధ్యలో తయారైనట్టుంది, ముందు మాతో ఇలా లేదు. అంటే ముందు తెలిసిన అనుపమ ఇలా లేదంటున్నా.
Very good.
అది 9 years ముందు, 8 years ముందు.
ముందు. ఓకే, ఏ విషయంలో మీకు టిల్లు స్క్వేర్లో కోపం వచ్చింది?
అంటే నేను ఏదో ఒక 4-5 ఫిల్మ్స్ షూట్లో ఇలా ఉంటానండి, నాకు నిద్ర ఉండదు, ఏముండదు.
Correct.
Mostly time and dates, అలాంటి విషయాలు ఎక్కువ కోపం వస్తుంది నాకు.
time వచ్చి వెయిట్ చేయాల్సి వస్తుంది ఒకసారి.
టైం కొంచెం ఇష్యూ.
అంటే ఎవరు డిలే చేసేవాళ్ళు సెట్లో?
ఏమండి, సినిమా మొదలెట్టే ముందండి ఆఫీస్లో అందరం కూర్చున్నామండి.
అండి.
కూర్చుని ఆయన వీడికి ఏం చెప్పారో తెలుసా అండి?
ఏమిటండి?
అతను ఏం తీస్తాడో మాకు తెలీదు, అతను తీస్తూ ఉంటాడు, అదంతా ఫైనల్గా ఇంత వచ్చాక దాన్ని కంప్యూటర్లో వేసుకుని చూసుకుని we will make sense out of it, ఈ సినిమాకి కథా కాకరకాయ ఏం ఉండదు అని. ఈ యాజ్ it is ఇదా కదా లాంగ్వేజ్.